అందరికీ నమస్కారం అండి. ఆంధ్రదేశంలోనే కాకుండా భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో అనేక చోట్ల ఉన్నటువంటి తెలుగు మహిళలందరికీ కూడా ఈరోజు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. నారా చంద్రబాబు నాయుడు గారి తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున, నన్నపనేని రాజకుమారి తరఫున మీ అందరూ కూడా మరొక్కసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. భవిష్యత్తులో రాబోయేటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మహిళలందరూ కూడా ఎంతో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ, వారికి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉంటుందని చెప్పని కాంక్షిస్తూ ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడటానికి నేను ముందుకొచ్చాను. మనకంతా కూడా ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామాలు కనుక గమనించినట్లయితే కనుక మహిళా సంక్షేమం అని చెప్పి గాలిలో దీపంలాగా ఈ ప్రభుత్వం ఉంటుంది. జరిగేటువంటి మహిళలపైన జరిగే దారుణాలు, అత్యాచారాలు, కిడ్నాపులు, హింసలు అన్ని రకాలుగా కూడా మహిళలు ఎలా ఇబ్బంది పడుతున్నారో మీకు తర్వాత చెప్తాను. ముందుగా మహిళా సాధికారత కోసం ఎలాంటి చర్యలు తీసుకోవాలని తెలుగుదేశం నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, అలాగే కలలకు రెక్కల పథకం కింద తెలుగుదేశం నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కలిసి ఏర్పాటు చేసినటువంటి కొన్ని కార్యక్రమాలు కానీ, అలాగే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు మహానాడులో ప్రకటించినటువంటి మేనిఫెస్టోలో విషయాలు కానీ మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. మహిళా సాధికారత కోసం ఎలాంటి చర్యలు తీసుకోవాలి? మొదటిగా మహిళా సాధికారతకు తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి పెద్దపీట వేస్తుందన్న సంగతి మీ అందరికీ తెలుసు. అన్న ఎన్టీఆర్ అధికారంలో రాగానే మహిళలకు రాజకీయాల్లో 9% రిజర్వేషన్ కల్పించిన సంగతి మీకు అందరికీ కూడా తెలుసు. ఆ తర్వాత వచ్చిన స్థానిక ఎన్నికల్లో మరి చంద్రబాబు నాయుడు గారు 33% రిజర్వేషన్స్ అమలుపరిచినటువంటి సంగతి కూడా మీకు అందరికీ తెలుసు. టీడీపీ అధికారంలో రాగానే మహిళా సాధికారతకు మరిన్ని చర్యలు చేపడతాం, విరివిగా డ్వాక్రా రుణాలు అందించి వారి ఆర్థిక స్వావలంబన బాటలు వేస్తామని కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఇసుక ర్యాంపు నిర్వహణ, జనరల్ మెడికల్ షాపుల నిర్వహణ వారికే అప్పగిస్తామని, చట్టసభలో మరిన్ని అవకాశాలు కలిగిస్తామని, మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలను నివారించేందుకు ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలనే దాని గురించి కూడా ఆలోచిస్తే గత టీడీపీ హయాంలో మహిళా రక్షణకు చంద్రబాబు గారు కట్టదిట్టమైన చర్యలు తీసుకున్నారు. పోతులైన అభయం she team ఏర్పాటుతో మహిళలపై నేరాలకు అడ్డుకట్ట వేశారు. జగన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక మహిళలపై 2 లక్షల పైగా నేరాలు జరిగాయి. ఏపీని అత్యాచారాలకు అడ్డాగా మార్చేశాయి. టీడీపీ అధికారంలో రాగానే మహిళల రక్షణ ప్రత్యేక చట్టం చేస్తామని, చేస్తామన్నారు. నిందితులకు సత్వరమే శిక్షలు పడేందుకు ప్రత్యేక కోర్టులు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. తెలుగుదేశం మేనిఫెస్టోలో ప్రకటించినటువంటి సూపర్ శిక్ష పథకాలతో నియోజకవర్గం మహిళలకు ఏ విధమైన మేలు జరుగుతుందనేది కూడా ఒకసారి ఆలోచించాలి. చంద్రబాబు గారు మహిళా పక్షపాతి. మహిళలు ఆర్థికంగా వారి కాళ్లపై వారు నిలబడాలని డ్వాక్రాకు ఆనాడు శ్రీకారం చుట్టడం జరిగింది. పొదుపు సంఘాల పేరుతో కూడా ఎంతో ఉన్నతమైనటువంటి సేవలు చంద్రబాబు గారు అందించారు. అనేక మంది మహిళలు ఒకప్పుడు ముక్కుపుట్ట కూడా కొనుక్కోలేని స్థితి, ఒక మంచి చీర కూడా కట్టుకోలేని పరిస్థితి నుంచి బ్రహ్మాండమైనటువంటి జీవితాన్ని గడిపే విధంగా, అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసుకునే విధంగా, గృహ నిర్మాణాలు చేసుకోవడం దగ్గర నుంచి, బంగారు వస్తువులు కొనుక్కోవడం దగ్గర నుంచి, ఇంట్లో కావలసినటువంటి ఖరీదైనటువంటి వస్తువులు కొనుక్కునే వరకు కూడా ప్రతి సామాన్య మహిళ ఎదిగిన సంగతి మీకు అందరికీ తెలుసు. ఆడబిడ్డ నిధి కింద నెలకు 1500 చొప్పున 18 ఏళ్ల నుండి 59 ఏళ్ల వయసున్న మహిళలకు నేరుగా వారి ఖాతాలకు జమ చేయటం వల్ల వారికి ఆర్థిక చేయూత లభిస్తుంది. చదువు, చిరు వ్యాపారం సహా ఇతర అవసరాలకు ఆ నగదు ఉపయోగపడుతుంది. అలాగే తల్లికి వందనం పథకం ద్వారా కుటుంబంలో ఎంతమంది పిల్లలు చదువుతున్నారో వారందరికీ ఒక్కొక్కరికి సంవత్సరానికి 1500 చొప్పున అందించడం వల్ల చిన్నారుల బంగారు భవిష్యత్తు బాటలు పడతాయి. విద్యార్థులు, మహిళలు వర్తించే ఉచిత బస్సు ప్రయాణం, గ్యాస్ సిలిండర్లు, నెల నెల అందించే నగదు పథకాలు తదితర వాటి వల్ల జరిగే మేలు సరాసరిన ఎంతమందికో జరగవచ్చు. ఇప్పటికే చంద్రబాబు గారు దీపం పథకం కింద 65 లక్షల మందికి ఉచిత గ్యాస్ కనెక్షన్లు ఇచ్చున్నారు. ఇప్పుడు ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం వల్ల మహిళలకు ఆర్థిక చేయూత అందించినట్లు అవుతుంది. ఇది చాలా అవసరమైంది కూడా. ఎందుకంటే గ్యాస్ సిలిండర్ అనేది ఈ మధ్యకాలంలో ఎంత పెరిగిపోయిందో తెలుసు, ఎంత అవసరమో కూడా తెలుసు. ఇది దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు గారు ఆలోచన చేయడం జరిగింది. ఈ 5 ఏళ్లలో జగన్ రెడ్డి ఆర్టీ ఛార్జీలు పెంచి ప్రజలు నడ్డి విరిచారు. ఇకపై పేద మధ్యతరగతి ఆ పరిస్థితి ఉండకూడదని ఉద్దేశించి చంద్రబాబు గారు ఉచిత బస్సు ప్రయాణం పథకం తెచ్చారు. పథకం ద్వారా మహిళలందరికీ ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తారు. మరి జగన్ రెడ్డి పాలనలో చూస్తే కనుక అధికారం కోసం అలివి కాని హామీలు ఇవ్వడం, అమలు చేయాల్సిన సమయం వచ్చినప్పుడు ఆకాశం వైపు చూడడం వైసీపీ ప్రభుత్వం అనుసరిస్తున్న నీతిమాలిన విధానం. ఆసరా పేరుతో గత ప్రభుత్వం హయాంలో డ్వాక్రా మహిళలకు ఇచ్చిన రుణాలను మాఫీ చేస్తామని జగన్ రెడ్డి ప్రతిపక్ష నేతగా హామీ ఇచ్చారు. కానీ అధికారంలో వచ్చే మొత్తం రుణాలు కాదని పెండింగ్ ఉన్న రుణాలు మాత్రమే మాఫీ చేస్తామన్నారు. తల్లి గర్భంలో ఉన్నప్పటి నుంచి తుది శ్వాస వీడే వరకు ప్రతి ఒక్కరికి సంక్షేమం అందించడమే లక్ష్యంగా నాడు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో పథకాలు అందించాం. గర్భంలో ఉండే పిల్లలకు పోషకాహారం మొదలయ్యే సంక్షేమ పథకాలు, పుట్టిన పిల్ల ఎదుగుదలకు వారి చదువు, ఉద్యోగాలు, వివాహం, వ్యాపారం మొదలుకుని వృద్ధాప్య పెన్షన్లు, చివరికి అంత్యక్రియల వరకు కూడా అండగా నిలిచింది తెలుగుదేశం. జగన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక గత ప్రభుత్వం పథకాలను గంగలో రంగులు వేసుకోవడం, పేర్లు మార్చడం తప్ప ప్రత్యేకంగా ఏమీ చేయలేదు. పైగా గతంలో అమలు చేసిన పథకాల లబ్ధిని నీరుగార్చాయి. కేంద్ర ప్రభుత్వం సహకారంతో విజయవంతంగా అమలు చేసి గోరుముద్దలు, గిరి గోరుముద్దలు, ఫుడ్ బాస్కెట్ వంటి పథకాలన్నింటినీ కూడా సమీకృతం చేసి సంపూర్ణ పోషణ, సంపూర్ణ పోషణ ప్లస్ అంటూ పేర్లు పెట్టి హడావుడి చేశారు. ఈ విధంగా చూసుకుంటా పోతే కనుక అనేక విషయాల్లో మరి ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో, ఈ రోజున ప్రభుత్వం ఏదైతే ఉందో, జగన్ రెడ్డి గారి ప్రభుత్వం మహిళలు చేసిందేం లేదు, మాయమాటలు చెప్పడం తప్ప. అన్నిటికన్నా మించి ఎక్కడ పెట్టినా కూడా గంజాయి రవాణా, మద్యపానం, ఈ మద్యపానం కూడా కల్తీ ఇవ్వడం, ఇవి దీనివల్ల కుటుంబాలు కుటుంబాలు నాశనం అయిపోతున్నాయనే సంగతి కూడా తెలిసి కూడా ఈ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంది. ఒకసారి ఆలోచిస్తే కనుక మహిళలకి 15,000 ఇస్తున్నాం, 13,000 ఇస్తున్నాం, అమ్మఒడి వేస్తున్నాం అని చెప్తూ అయ్యబుడ్డి కోసం ఎంత ఖర్చు పెడుతున్నారో ఆ కుటుంబం అనేది ఒకసారి ఆలోచించాలి. మద్యం తాగడం, అది కూడా విపరీతంగా తాగడం, అది కూడా చాలా రేట్లు పెంచడం, కల్తీగా ఉండి భయంకరమైనటువంటి వ్యాధులు రావటం కానీ లేక చచ్చిపోవటం కానీ జరుగుతోంది. ప్రాణాలు కోల్పోవటమే కాకుండా ఈ 15,000కు వచ్చే సరుకుల సంగతి ఏమో కానీ ఈ యొక్క తాగుబోతులైనటువంటి తండ్రుల ఖర్చు ఎక్కువైపోయిందన్న సంగతి బిడ్డలకు తెలియదు. ఇది ఒకటి మనం ఆలోచించాలి. అలాగే కలలకు రెక్కలు పథకం కింద మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరొక కీలక ముందడుగు వేశారు. కలలకు రెక్కలనే పేరుతో ఓ సరికొత్త పథకాన్ని మహిళల కోసం తీసుకొచ్చారు. ఆంధ్రప్రదేశ్లో ఏ ఆడబిడ్డ కూడా చదువుకు సంబంధించి డబ్బులు కొరతతో ఇంటికి పరిమితం కాకూడదనే ఆలోచనతో నూతన పథకాన్ని తీసుకుని వచ్చారు. ఏపీలో మహిళలకు వృత్తిపరమైనటువంటి విద్యకు మార్గాలను అందించడంతో పాటు వారికి మరింత ఉపాధి అవకాశాలు కల్పించడం ఈ పథకం ప్రధాన లక్ష్యం. ఇంటర్మీడియట్ విజయవంతంగా పూర్తి చేసిన మహిళలకు ఈ పథకం కింద దరఖాస్తు చేసుకునేందుకు అర్హులు. రాష్ట్రంలోని ఏ ఆడబిడ్డ కూడా ఆర్థిక పరిస్థితుల కారణంగా తమ కలలతో రాజీ పడకుండా వారి లక్ష్యాలను చేరుకునే దిశగా ఈ పథకం అడుగులు వేస్తుంది. ఈ పథకం కింద నమోదు చేసుకున్న మహిళలు తీసుకునే బ్యాంకు లోన్కు తెలుగుదేశం జనసేన ఉమ్మడి ప్రభుత్వం బాధ్యత అంటే హామీ వహిస్తుంది. ఈ పథకం కింద కోర్సుల కోసం మహిళలు తీసుకునే మొత్తం రుణానికి సంబంధించిన వడ్డీని కూడా టీడీపీ జనసేన ఉమ్మడి ప్రభుత్వం చెల్లిస్తుంది. ఈ పథకం ద్వారా ఏ తెలుగింటి ఆడబిడ్డ కూడా నిధుల కొరత కారణంగా తమ కళ్ళతో రాజీ పడాల్సిన అవసరం లేదు. ఈ పథకం కింద అర్హత ఉన్న మహిళలందరూ దేశంలో ఎక్కడైనా తమకు నచ్చిన ప్రొఫెషనల్ కోర్సును అభ్యసించవచ్చు.
లోన్ ఎంచుకున్న విద్యార్థికి టీడీపీ జేఎన్పీ ప్రభుత్వం రుణ హామీదారుగా నిలుస్తుంది. కోర్సును అభ్యసించే వరకు వడ్డీని పూర్తిగా ప్రభుత్వమే భరిస్తుంది. మహిళల వెబ్సైట్ కలలకు రెక్కలులో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు సర్టిఫికేట్ పొందవచ్చు. 2024 జూన్లో టీడీపీ జనసేన ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడుతుంది. అనంతరం రిజిస్టర్ చేసుకున్న మహిళలు తమ సమీపంలో నోటిఫైడ్ బ్యాంకు వెళ్ళి తర్వాత ప్రక్రియ పూర్తి చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ లింక్ పొందటానికి 9261292612కు మిస్డ్ కాల్ చేయండి, లేదా నేరుగా కలలకు రెక్కలకు వెల్లడించండి. ఒకసారి ఇవి ఏంటంటే మన మహిళలకి ఎంతవరకు ఉపయోగపడుతుందో మన మహిళలందరూ కూడా ఈ రెండు ఏదైతే మనం ప్రభుత్వం తీసుకున్నారో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, ఈ మొత్తం వివరాలన్నీ కూడా మన మహిళలు ప్రతి ఒక్కళ్ళు పదవిలో ఉన్నా లేకున్నా, రాజకీయాల్లో ఉన్నా లేకున్నా ప్రతి ఒక్క మహిళకి అందే విధంగా మనం చేర్చాలి తప్పనిసరిగా. ఇది చంద్రబాబు నాయుడు గారి తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున నేను చెప్తా ఉన్నాను. ఎందుకనంటే ఈరోజు నేను ప్రెస్లో మాట్లాడింది ఎంతవరకు చూస్తారో తెలియదు. యూట్యూబ్లో రావచ్చు, లేకపోతే ప్రెస్లో మీరు వినొచ్చు, లేకపోతే పత్రికలో కొంత రావచ్చు. అయినప్పటికీ కూడా ఇది పార్టీ పరంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి జిల్లా ఆఫీసు నుండి ఈ పేపర్ల పంపిణీ జరుగుతుంది. ఇవన్నీ కూడా తప్పనిసరిగా ఆచరణలో పెడతారు. దీని గురించి ప్రజలకు అవగాహన, మహిళలకు అవగాహన కల్పించే విధంగా మనం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నాను. ఇక మహిళా దినోత్సవం సందర్భంగా మరిన్ని విషయాలు మీతో చెప్పదలుచుకున్నాను. అంతర్జాతీయ మహిళా దినోత్సవం అంటారు దీన్ని. కొన్ని దశాబ్దాల క్రితం ఇది ఏర్పడింది. ప్రతి చోట కూడా ఇతర దేశాల్లో, ఇతర రాష్ట్రాల్లో, అన్ని భాషల్లో కూడా, అన్ని చోట్ల కూడా ఈ మహిళా దినోత్సవాన్ని జరుపుకునే పరిస్థితి ఉంది. మనకు కూడా ప్రతి సంవత్సరం కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున వారు ఢిల్లీ ప్రయాణం ఉండటం వల్ల రాలేకపోయారు, కానీ కొన్ని కార్యక్రమాలు చేయలేకపోయారు. కానీ తర్వాత వారు వచ్చాక కొన్ని కార్యక్రమాలు తప్పనిసరిగా చేపడతాం. అనేక సార్లు, ఎన్నోసార్లు, వందల సార్లు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నా లేకపోయినా, ప్రతిపక్ష పార్టీ నాయకుడు ఉన్నా కూడా మహిళా దినోత్సవాన్ని తప్పనిసరిగా పార్టీ ఆఫీసులో కానీ, ఇంటి దగ్గర కానీ, లేకపోతే కనుక అధికారికంగా కానీ, అనేక సందర్భాల్లో అనేక ఫంక్షన్ హాల్స్లో కానీ చాలా గొప్పగా, చాలా పెద్ద ఎత్తున కొన్ని వేల మందికి నిష్ణాతులైన మహిళలకు సన్మానాలు చేయడం కూడా చంద్రబాబు గారి చేతుల మీదుగా జరిగింది. అనేక మంది కూడా ఇప్పటికీ గుర్తు చేస్తూ ఉంటారు. ఎందుకని అంటే భారతదేశంలో ముఖ్యంగా మహిళల ప్రాధాన్యత ఎంత గొప్పదో మీకు అందరికీ తెలుసు. ఈ మహిళా దినోత్సవం సందర్భం గుర్తు చేస్తున్నా, వాళ్ళని మనం స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉండింది. ఇందిరాగాంధీ మొట్టమొదటిగా గుర్తు తెచ్చుకుంటే కనుక ఉక్కు మహిళగా పేరు తెచ్చుకుంది. ఆమె ఈ దేశానికి ప్రధానిగానే చేయడమే కాకుండా ఈ దేశం కోసం ప్రాణం త్యాగం చేసింది ఆమె. బంగ్లాదేశ్ యుద్ధం అప్పుడే కానీ, లేకపోతే పాకిస్తాన్తో పోరాట పటిమ కానీ, ఈ దేశం చీలిపోకుండా చూడటంలో కానీ ఆమె అనేక కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. చివరకు ప్రాణాలే పోగొట్టుకున్నారు. అలాగే బెనజీర్ భుట్టో, ఆమె ఒక ముస్లిం మైనారిటీ మహిళ పాకిస్తాన్లో, ఆమె కూడా గొప్ప పేరు తెచ్చుకున్నారు చిన్న వయసులో ప్రధాని. కానీ ఆమెను కూడా ఘోరంగా చంపేశారు. ఇందిరాగాంధీ గారిని కూడా ఘోరంగా చంపేశారు. అలాగే సిరిమావో బండా నాయక్ శ్రీలంక నుండి, ఆమె కూడా మహిళా ప్రధానిగా ఎంతో చేసిన సంగతి గుర్తు చేస్తూ ఉన్నా. అంతేకాకుండా ఈ దేశంలో మహిళలు గర్వపడే విధంగా మనకు అందరికీ కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా, రాష్ట్రపతులుగా ఆ రోజు సుమిత్రా మహాజన్, ఇప్పుడు ముర్ము గారు ఇద్దరు కూడా మరి ఆదివాసీ మహిళ ఈరోజు ఉన్నారు. ఈ విధంగా చూసుకుంటే గర్వకారణం మనకి మహిళలు రాష్ట్రపతులుగా ఉండటం, ప్రధానులుగా ఉండటం ఇదంతా కూడా. అలాగే గవర్నర్లుగా ఎంతోమంది మహిళలు గవర్నర్లుగా ఉంటున్నారు. అనేక మంది మహిళలు ముఖ్యమంత్రులుగా చేస్తున్నారు. జయలలిత గారి దగ్గర నుంచి చెప్పుకుంటూ పోతే అనేక మంది వసుంధర సింధియా దగ్గర నుంచి, జయలలిత గారి దగ్గర నుంచి, మరి ఈ రోజున మనం ఆలోచించినట్టయితే కనుక మరి గవర్నర్లు మహిళలు ఎంతోమంది ముఖ్యమంత్రులుగాను కేంద్ర మంత్రులుగాను వారు పేరు ప్రఖ్యాతులు గడించారని కూడా మీకు గుర్తు చేస్తూ ఉన్నా. అలాగే సుష్మా స్వరాజ్ దగ్గర నుంచి, అలా మొహసినా కిద్వాయ్ దగ్గర నుంచి, మార్గరెట్ ఆల్వా దగ్గర నుంచి ఈ రోజు అనేక మంది మహిళలు పార్లమెంట్లో రాణించారు. అలాగే అనేక పార్టీలకు సంబంధించిన మహిళలు కూడా బృందాకారత్ దగ్గర నుంచి అటు కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించిన మహిళలు కానీ అనేక మంది కూడా రాణించడం జరిగిందని మేము గుర్తు చేస్తూ ఉన్నారు. స్వాతంత్ర సమరంలో పాల్గొన్నారు మన మహిళలు ఎంతోమంది. అంతేకాదు, ఈ రోజున ఒక్కసారి ఆలోచిస్తే నింగి నేల నీరు అంటే భూమిపైన కానీ, లేకపోతే సముద్ర గర్భంలో కానీ, లేకపోతే ఆకాశంలో కానీ మహిళలు స్వేచ్ఛగా విహరించేటువంటి స్థాయికి ఎదిగారు మన మహిళలు. అంతరిక్ష ప్రయాణం చేశారు. సునీత విలియమ్స్, కల్పనా చావ్లా. సునీత విలియమ్స్ 6 మాసాలు అంతరిక్షంలో ఉన్నారు, క్షేమంగా బయటకు వచ్చారు. కానీ కల్పనా చావ్లా ఆమె హర్యానా రాష్ట్రానికి సంబంధించిన ఆమె కర్నాల్ స్కూల్లో చదువుకున్నారు. ఆవిడ వెళ్ళటం వెళ్ళగలిగారు. అక్కడ విజయవంతంగా పూర్తి చేసుకుని తిరిగి వస్తుండగా విమానం ముక్కలైపోయి ఆమె మరణించడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రాణాలను త్యాగం చేసి అంతరిక్షంలో ప్రయాణం చేసిన మన మహిళల గొప్పతనాన్ని ఒకసారి గుర్తించుకోవాలి. ఈ మహిళా దినోత్సవం సందర్భంగా నేవీలో పనిచేసేటువంటి మహిళలు ఎంతో ధైర్యంగా ఎంతో మంచి పేరు తెచ్చుకున్న మహిళలు ఎంతోమంది మనకు స్ఫూర్తి. అలాగే ఆర్మీలో అంటే యుద్ధంలో యుద్ధ విమానాలు నడుపుతున్నారు, యుద్ధంలో పాల్గొంటున్నారు, మగవాళ్ళకన్నా మిన్నగా కూడా రాణిస్తూ ఉన్నారు. ఇది కూడా మనం గుర్తెచ్చుకోవాల్సినటువంటి అవసరం అన్నమాట. ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉంటే ఈరోజు డాక్టర్లుగా, కలెక్టర్గా, ఆర్డీఓలుగా, జాయింట్ కలెక్టర్లుగా అనేక మంది ఉన్నారు అంటే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు సర్వీస్ కమిషన్ ద్వారా అనేక మందిని సెలక్షన్ చేశారు. ఎక్కువ మంది మహిళలను సెలెక్ట్ చేశారు. ఎక్కువ మంది మహిళలకి జిల్లా కలెక్టర్ గాను, అనేక కమిషన్ మరి సెక్రటరీలు గాను వారు వేయడం జరిగింది. మరి అంత మంచి పేరు తెచ్చుకున్నటువంటి అనేక చంద్రబాబు నాయుడు గారికి ఒకసారి మీరు అందరూ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉండింది. అంతేకాకుండా ఈ రోజున ఒక మహిళగా మనం గుర్తు చేసుకున్నట్టయితే కనుక భువనేశ్వరి గారు, చంద్రబాబు నాయుడు గారు సతీమణి, పార్టీ అని నేను చెప్పటం కాదు, చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా జైల్లో పెట్టినప్పుడు ఆమె ఎంత బాధపడ్డారో మీ అందరికీ తెలుసు. వ్యక్తిగతంగా ఈరోజు ఉన్నటువంటి పాలకులు ఏ విధంగా అసెంబ్లీలో ఆనాడు మరి ఆమెను అవమానించారో అందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా దిగమింగుకుని ఇంట్లో కూర్చున్నామే తన భర్తను అరెస్ట్ చేసిన తర్వాత ఆ యొక్క బాధతో మరణించినటువంటి కుటుంబాలకు న్యాయం చేయాలన్న ఆలోచనతో ఎన్టీఆర్ యొక్క ఏదైతే ట్రస్ట్ ఉందో ఆ ట్రస్ట్ ద్వారా ఇప్పటికే అనేక మందిని అక్కడ మరి హైదరాబాదులో నాచారంలో గండిపేటలో ఉన్నటువంటి స్కూల్స్ ద్వారా మరి తండ్రులు మరణించినటువంటి బిడ్డలు, అనాథలైనటువంటి బిడ్డలు, నక్సల్ చేతుల్లో మరణించినటువంటి బిడ్డలు, పార్టీ పరంగా దెబ్బతిన్నటువంటి బిడ్డలు ఆ కుటుంబాన్ని సాయం చేయడమే కాకుండా ఈరోజు చంద్రబాబు గారి కోసం మానసిక వ్యధ చెంది మరణించినటువంటి వారి కోసం భువనేశ్వరి గారు, నారా భువనేశ్వరి గారు ఆ గ్రామాలకు వెళ్ళి జిల్లాలు జిల్లాలు పర్యటన చేస్తూ వారికి ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి 3 లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి ఇవ్వటం అంటే ఇది చిన్న విషయం కాదు. ఈ మహిళా దినోత్సవం సందర్భంగా నేను గుర్తు చేయదలుచుకున్నాను. నేను అనుకున్నాను నిజంగా మేడం గారికి ఒక గొప్ప సన్మానం చేయాలి, ఎందుకంటే ఆమెకి ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్నందుకు ఉత్తమ మహిళగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలతో ఆమెకు అవార్డ్స్ ఇవ్వాలని. కానీ ఆమెకు చాలా దూరంగా ఉంటారు అవార్డ్స్కి, రివార్డ్స్కి. అయినప్పటికీ కూడా ఏదో ఒక రోజు ఆమె నిజంగా నిజంగా చెప్పాలంటే ముఖ్యమైన సంఘ సేవకురాలుగా ఆమె ఈరోజు ముందున్నారు. ఆమెను అభినందిస్తూ ఉన్నాం. పార్టీ వ్యక్తిగానే కాదు, ఒక మహిళగా ఆమె చూపిస్తున్నటువంటి చొరవ, స్ఫూర్తి, ఆమె పర్యటన ఇదంతా కూడా. అలాగే మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు కొన్ని గుర్తు తెచ్చుకున్నట్టయితే ఈరోజు ఇప్పటి వరకు నేను చెప్పింది మహిళలు ఎంతమంది గొప్పవాళ్ళు అయ్యారు, ఎంతమంది రాణించారు అనేది ఒకసారి మనం ఆలోచిస్తే, మరి ప్రతిభాభారతి గారిని ఒక దళిత మహిళ స్పీకర్గా చేసిన రోజు, ఒక దళిత బాలయోగి గారిని స్పీకర్గా కేంద్రంలో చంద్రబాబు నాయుడు గారు నిలబెట్టిన రోజు, అనేక మంది మరి మహిళలకి అవకాశం ఇచ్చిన రోజు, అనేక మంది బలహీన వర్గాల్ని గౌరవించిన చంద్రబాబు నాయుడు గారి నాయకుడిగా మేము మహిళలుగా గౌరవపడుతున్నాం. అంతేకాకుండా ఈరోజు ఆలోచిస్తే కనుక బిడ్డలు చదువుకోవడానికి వాళ్ళకి ఎక్కడ పెట్టినా అవకాశం కల్పించే విధంగా ఎన్ని స్కూళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేశారు. మెడికల్ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీల దగ్గర నుంచి ఎన్నో స్కూల్స్ వారు ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామీణ ప్రాంతంలో ఎన్ని రోడ్లు వారు వేశారు, ఎన్ని బ్రిడ్జీలు వారు కట్టారు. ఈ రోజున రోడ్లన్నీ కూడా చిన్నాభిన్నం అయిపోయి మహిళలంతా కూడా యాక్సిడెంట్లు అయిపోయి మరణిస్తూ ఉన్నారు. అనేక మంది మహిళలు ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ఈ రోజుల్లో కార్ డ్రైవింగ్ నేర్చుకున్నారు వాళ్ళు. అలాగే మరి వాళ్ళు మోటార్ సైకిళ్ళు, స్కూటీలు వేసుకుని ప్రయాణం చేస్తూ ఉంటారు, సైకిల్స్ మీద వెళ్తుంటారు, స్కూటర్ల మీద వెళ్తుంటారు, మోటార్ సైకిల్ మీద వెళ్తుంటారు. ఎక్కడ పెట్టినా కూడా రోడ్లన్నీ కూడా అధ్వానంగా ఈ ప్రభుత్వంలో తయారైతే ఎంతోమంది మహిళలు మరణిస్తూ ఉన్నారు. ఇవి కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఒక పక్కన మహిళల యొక్క గొప్పతనాన్ని చెప్పుకుంటున్న మనం మహిళలకు వచ్చినటువంటి దుస్థితిని కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. రేట్లు పెరిగిపోయాయి. వంట పని చేసుకోవాలన్నా, ఇంటి పని చేసుకోవాలన్నా మహిళలు కుటుంబ భారాన్ని మోయలేని స్థితిలో ఉన్నారు.
ఆ రోజుల్లో అయితే మహిళలకు ఎంతోమందికి ఉద్యోగాలు వెంట వెంటనే చంద్రబాబు గారు ఇచ్చేవారు. సర్వీస్ కమిషన్ ద్వారా కానీ, లేకపోతే అనేక రంగాల్లో ఆయా డిపార్ట్మెంట్ల ద్వారా కానీ, ఆర్టీసీ కండక్టర్ల ద్వారా కానీ, ఆర్టీసీ డ్రైవర్ల ద్వారా కానీ, ఆఫీసర్స్ ద్వారా కానీ అనేక మందికి ఉద్యోగ అవకాశాలు ఇచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఎక్కడ? ఈనాడు ఉద్యోగ అవకాశాలు రాకుండా వెలవల్లాడుతున్నటువంటి మహిళల దుస్థితి ఎక్కడనేది ఒకసారి ఆలోచించాలి. ఇది రాజకీయం మాట్లాడటానికి నేను మాట్లాడటం లేదు. ఒక మహిళా దినోత్సవం సందర్భంగా మంచి చెడు రెండు మాట్లాడుకుంటాం. ఆ మహిళల సంక్షేమం కోసం ఏమి చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది అనుకున్నప్పుడు ప్రజల దృష్టికి విషయాలు తీసుకురావడం మంచిదనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను. ఈవేళ గంజాయి తాగుతున్న తండ్రులను చూసి ఆ బిడ్డలు కూడా అలవాటు చేసుకుని ఆ బిడ్డలు కూడా ఆ మత్తుకు అలవాటు పడిపోతే వాళ్ళ తల్లులు ఏ విధంగా గుండె పగిలేలా ఏడుస్తున్నారు. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. కల్తీ మద్యం తాగి రోడ్ల మీద బిడ్డలు పడిపోతే ఆ తల్లులు ఎంత ఏడుస్తున్నారో ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోడ్ల మీద గుంతలతోటి యాక్సిడెంట్లు అయి బిడ్డలు మరణిస్తే ఎందుకు గుంటూరు నుంచి తెనాలి కానీ, బెజవాడ నుంచి తెనాలి కానీ నేను బయలుదేరుతుంటే వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు నడుములు కదిలిపోతున్నాయి. గర్భిణీ స్త్రీలు హాస్పిటల్కి వెళ్లకుండానే కాన్పులు అయిపోతూ ఉన్నాయి. ఈ సందర్భాన్ని కూడా గుర్తు చేసుకోవాలి కదా మనం. ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో కూడా గుర్తు చేసుకోవాలి కదా. అది కూడా దయచేసి ఆలోచించమని కోరుతా ఉన్నాను. అట్లానే మరి కూరగాయల ధరలు పెరిగిపోయాయి. అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా మోడీ గారు ఒక 100 రూపాయలు గ్యాస్ తగ్గించినందుకు మనం ఎంతో సంతోషపడుతున్నాం. అది కానుగ్గా ఈరోజు ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. ఒక 100 గ్యాస్కు ధర తగ్గించారు గ్యాస్ సిలిండర్కి. నేను ఇంకా అడుగుతున్నాను, పప్పు ధాన్యాలు ఈ రాష్ట్రంలో ఉల్లిపాయల దగ్గర నుంచి పప్పు దినుసుల దగ్గర నుంచి నిత్యావసర వస్తువుల వరకు విపరీతంగా పెరిగిపోయి ఇబ్బందులు పడుతున్నారు. మరి ఇటువంటప్పుడు ఈ రేట్లను తగ్గించాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఉంది. ఎవరు చేయాలది? రేపు చంద్రబాబు గారు వచ్చాకే జరుగుతుందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే 15,000 ఇస్తున్నాం, 13,000 ఇస్తున్నాం, 20,000 ఇస్తున్నాం, ప్రతి మహిళకు కూడా సంవత్సరానికి అంతేసాం ఇంతేసాం అని గొప్పలు చెప్పుకుని చంకలు గుద్దుకుంటున్నారు కదా వైసీపీ పార్టీ వాళ్ళు. నేను మళ్ళీ పార్టీల గురించి మాట్లాడుతున్నారు అనుకోకండి, వాస్తవాన్ని చెప్తున్నాను. కష్ట సుఖాలు రెండు చెప్పుకోవాలి కదా. ఇది సందర్భం కదా, మహిళా దినోత్సవం సందర్భంగా ఓ మహిళలారా, లక్షలాది మంది ఉన్నటువంటి మహిళలారా, కోట్లాది మంది ఉన్నటువంటి మహిళలారా, మీరు 13,000 14,000కి సంతోషపడి పొరపాటు చేయకండి. ఈ 13,000 14,000 ఒక పక్కన ఒక చేత్తో ఇస్తూనే, అంటే ఆవాలు పోయే కంత కాదు, గుమ్మడికాయలు పోయే కంత చూడండి. ఈ రోజున అక్కడ మన జరుగుతున్నది ఏంటి? ఈ 13, 14,000 ఇచ్చి మేము మహిళలు న్యాయం చేస్తూ ఉంటున్నారు కదా. ఇంటి మొగ ఆయన ఆ సారా బుడ్డి పట్టుకుని శరీరవిహారం చేస్తూ మిమ్మల్ని నానాబూతులు తిడుతూ కొట్టుకుంటూ తిట్టుకుంటూ పని పాట లేకుండా తాగి పడిపోయి ఆ డబ్బు ఎంత ఖర్చు అవుతుంది అంటే ఏమంటారు దాన్ని, లాభం కాస్త గోబలోకి పోయిందండి, గుయ్యం అన్నట్టు. కాబట్టి ఎంత ఖర్చు అవుతుంది? సారా తాగినందువల్ల మగవాడికి ఎంత ఖర్చు అవుతుంది? ఈయనిచ్చే 13,000 ఎంతవరకు ఉపయోగపడుతుంది ఆలోచించండి. అందుకోసం చెప్తున్నాం. అలాగే ఈ గంజాయి ఎప్పుడన్నా మనం విన్నామా? నాకు తెలియదు ఇంతవరకు. నేను ఇన్నాళ్ళు రాజకీయంలో ఉన్నా దరిదాపు 50 సంవత్సరాల నుంచి ఎక్కడా వినలేదు. ఎక్కడ బట్టి ఇప్పుడు ఇవాళ ఎక్కడ పట్టినా కూడా ఈ గంజాయి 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 అంటుంటే సీరియస్గా తీసుకోరు. ఎందుకని? తాగి మత్తుగా పడిపోయి ప్రభుత్వ లోపాలను చెప్పకుండా ఉండటానికా? లేకపోతే జీవితాన్ని నాశనం అయిపోయినా చూస్తూ ఊరుకున్నారా? ఏంటిది? కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచించాలని చెప్పి కోరుతా ఉన్నాను. అందుకోసం ఈరోజు మనం ఒక్కసారి గుర్తు చేసుకుంటే మరి మనమంతా కూడా ఎటుపోతున్నాం, ఏమవుతున్నాం, మహిళా దినోత్సవం సందర్భంగా మనం తీసుకున్న నిర్ణయాలు ఏంటి అనేది ఒకసారి ఆలోచిస్తే వచ్చే మహిళా దినోత్సవం నాటికి ఏ చంద్రబాబు నాయుడు గారు అయితే మహిళల యొక్క సంక్షేమాన్ని కాంక్షించారో, ఏ చంద్రబాబు నాయుడు గారు అయితే మహిళల అభివృద్ధి కోసం పాటుపడుతున్నారో, ఒక పక్కన లోకేష్ బాబు మరి గ్రామ గ్రామాన తిరుగుతూ అనేక విషయాలను చైతన్యపరుస్తున్నారు యువనాయకుడిగా, ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు, ఒక పక్కన భువనేశ్వరి గారు, కుటుంబం అంతా కూడా ఇవాళ రోడ్డునెక్కి వారు ఎన్నో మరి కష్టాలు నష్టాలకు ఓర్చి భరిస్తా తిరుగుతూ ఉన్నారు. అంతేకాకుండా అనేక మంది పార్టీ నాయకులు కూడా అనేక మంది ఆనాడు మంత్రులుగా చేసిన వాళ్ళు, ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళు, పదవులు చేసినాడు, ఈనాడు కార్యకర్తలుగా ఉన్నటువంటి వాళ్ళు అనేక మంది ఆయా కాన్స్టిట్యున్సీలో తిరుగుతూ ఈ మహిళల సమస్యలపైన దృష్టి పెట్టండి, ఈ ప్రభుత్వంలో ఉన్న సమస్యలపైన దృష్టి పెట్టండి, చంద్రబాబు నాయుడు గారు మహిళలు చేసినటువంటి సేవను గుర్తుంచుకోండి, ఖచ్చితంగా రాబోయేటప్పుడు మంచి నిర్ణయం చేయాలని చెప్పని, రాబోయేటువంటి మార్చి 8 నాటికి కొత్త ప్రభుత్వం, బ్రహ్మాండమైనటువంటి ప్రభుత్వం, తెలుగుదేశం జనసేన సంబంధించినటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి అండగా, కన్న బిడ్డగా, సొంత తమ్ముడిగా ఎంతో అభిమానిస్తున్నటువంటి మరి పవన్ కళ్యాణ్ గారి సహకారంతో తప్పనిసరిగా చంద్రబాబు నాయుడు ఘన విజయాన్ని సాధించాలని, వచ్చే మహిళా దినోత్సవం నాటికి అనేక కార్యక్రమాలు చేయడానికి మనమంతా కూడా సిద్ధంగా ఉండాలని, అప్పటికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వస్తుందని, మహిళలకు న్యాయం జరుగుతుందని కోరుకుంటూ మీ దగ్గర నుండి సెలవు తీసుకుంటున్నాను. మరొకసారి మహిళలందరికీ కూడా, ప్రపంచంలో నలుమూలలో ఉన్న మహిళలందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున, నారా చంద్రబాబు నాయుడు గారి తరఫున రాజకుమారిగా మీకు చేతులెత్తి నమస్కరిస్తూ మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై జన్మభూమి.